Welcome to PVR news. ఇప్పుడే అందిన వార్తని చూద్దాం.
పాత్రికేయులకు, పల్నాడు ప్రాంత ప్రజానీకానికి, మా గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, మా రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మాజీ జగన్ సర్కారు విద్యుత్ ఛార్జీలు పెంచి వారే మరలా ధర్నా చేయడం చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే, సమాజంలో కొంతమంది నేరగాళ్ళు వారే దోపిడీలకు, దొంగతనాలకు, హత్యలకు, అత్యాచారాలకు పాల్పడి తెలివిగా వారే రోడ్డెక్కి నిందితులను శిక్షించాలని, దోషులను పట్టుకోవాలని చాలా తెలివిగా సమాధానం చెబుతారు. ఆ విధంగా ఉంది వీళ్ళు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చూస్తుంటే. దొంగే దొంగ దొంగ అన్నట్టుంది వీళ్ళ పరిస్థితి. సుమతి శతకాలు చెప్పాలన్నా ఒక సిగ్గు ఉండాలి, మనసాక్షి ఉండాలి. యూనిట్ ధర 5 రూపాయలు ఉంటే 5 నుంచి 10 రూపాయలకి, 10 నుంచి 15 రూపాయలకి పెంచి మీ అనుయాయులు కట్టబెట్టింది జగన్ సర్కార్. అంతేకాకుండా ఇక్కడున్న సోలార్ విద్యుత్ ప్రాజెక్ట్ పెట్టుబడిదారుల్ని, విండ్ పెట్టుబడిదారుల్ని ఈ రాష్ట్రం నుండి తరిమి కొట్టింది జగన్ సర్కార్. మనం ప్రధానంగా చెప్పుకునేది జెన్కో విద్యుత్ సంస్థ, దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది జగన్ సర్కారు. ఇదొక నాటకం. జగన్ నాటక రంగంలో విద్యుత్ ఛార్జీలు తగ్గించాలనడం అని కూడా ఇదొక నాటకం. గతంలో కోడికత్తి నాటకం హిట్ అయింది, ఆ తర్వాత గులకరాయి నాటకం ఫ్లాప్ అయింది. ఇప్పుడు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలన్న నాటకం ఇది అట్టర్ ఫ్లాప్ అయింది. ఇప్పటికైనా జగన్ టీం ప్రధానంగా ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష పాత్ర పోషించి ప్రజల పక్షాన నిలబడి ఈ రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని సాధారణంగా 11 మంది ఉన్న మిమ్మల్ని ఆహ్వానించడం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న విశాల దృక్పథానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని వారి ఆలోచనకి ఇది గొప్ప నిదర్శనం అని ఇప్పటికైనా మీరు గ్రహించాలి. ఇప్పటిదాకా మా నాయకులు చెప్పినట్టు కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద మాత్రమే కాదు, ఆంగ్లేయుల ప్రభుత్వం ప్రశ్నిస్తే భారతీయులందరి మీద కేసులు పెట్టి జైలు వేసినట్టు ఈ రాష్ట్ర ప్రజలు ఆత్మగౌరవం చాటుకున్నా, ప్రశ్నించినా వీరందరి మీద కేసులు పెట్టి జైల్లో వేసింది జగన్ ప్రభుత్వం. దానికి ప్రతీకారంగానే ఈ రాష్ట్ర ప్రజలు మీకు బుద్ధి చెప్పారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఇప్పటికైనా బాధ్యతాయుతంగా ప్రవర్తించి ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్: రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.